హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య నలభై ఆరో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆదిత్య డ్రగ్ ప్యాకెట్ ఇవ్వడం కోసం ఒక షాప్ దగ్గర నిలబడి ఉన్నాడు కదా, అక్కడి నుండి కొనసాగింపు. అతను ఆదిత్య దగ్గరికి వస్తున్నాడు. దూరంగా నిలబడి వీరభద్రం మనుషులు ఆదిత్యని వీడియో తీస్తున్నారు. వాళ్ళకి అడ్డంగా ఒక పెద్ద వ్యాన్ వచ్చి ఆగింది. అది వెళ్ళిపోయాక చూస్తే అక్కడ ఆదిత్య కానీ ఆదిత్యకి ఎదురొస్తున్న వ్యక్తి కానీ లేరు. సీక్రెట్గా పోలీసులు కూడా అక్కడే ఉండి ఆదిత్యని గమనిస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. తేరుకుని వీరభద్రం మనుషులు ఆ వ్యాన్ వెనకే వెళ్తున్నారు. వాళ్ళు వెనకగా పోలీసులు. ఎవరు మీరు, ఏంటిదంతా అన్నాడు ఆదిత్య వ్యాన్లో ఉన్న వాళ్ళని చూస్తూ. ఆ మాట నేను అడుగుతున్నాను, ఎవరు నువ్వు, ఏంటిదంతా? నువ్వు అక్కడికొచ్చావు, వాళ్ళంతా పట్టుబడ్డారు. నువ్వు మళ్ళీ మా గోడౌన్ దగ్గరకు వచ్చావు, అక్కడ అందరినీ అరెస్ట్ చేశారు. ఇప్పుడు అక్కడ నువ్వు నిలబడిన చోట కూడా మఫ్టీలో పోలీసులున్నారు. ఏంటి విషయం చెప్పు, నువ్వు పోలీసువా అని అడిగాడు ఒక అతను. లేదు, నేను మామూలు సాధారణ పౌరుణ్ణి అన్నాడు ఆదిత్య. వీడు సాధారణ పౌరుడేం కాదు, నేను ఎక్కడో చూశాను ఇతన్ని అన్నాడు ఒకడు. నేను చిన్నప్పుడు సినిమాల్లో నటించాను అన్నాడు ఆదిత్య. నిన్ను చూశాను అనుకున్నాను, అయితే సినిమాలో చూశానా అన్నాడు. చిన్నప్పుడు నటించి తర్వాత పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళావా అన్నాడు ఇంకొకతను. పోలీసు ఉద్యోగం అంత గమ్మునొచ్చేది కాదు, దానికి చదువు కావాలి, నేను చదువుకోలేదు అన్నాడు ఆదిత్య. అన్నా, వీడి మాట నమ్మకు, పోకిరి సినిమాలో మహేష్ బాబు కూడా ఇలాగే, వీడు ఖచ్చితంగా ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉంటాడు అన్నాడు ఇంకొకతను. సినిమాలు చూసి అదే నిజమని బ్రతకడం నేర్చుకుంటున్నారు మీరు అన్నాడు ఆదిత్య. నిజం చెప్పు అన్నాడు. నేను చిన్నప్పుడు సినిమాల్లో నటించాను, ఇంటర్ వరకు చదివాను, ఓ కేసులో ఇరుక్కుని జైల్లో ఉన్నాను, ఈ మధ్యనే రిలీజ్ అయ్యాను, హీరోగా చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నాను అన్నాడు ఆదిత్య. ఓహో, సినిమాల్లో హీరో అవ్వలేకపోతున్నానని ఇలా హీరో అవ్వాలి అనుకుంటున్నావా అన్నాడు ఒకతను. అన్నా, వెనకాల ఒక జీపు వస్తోంది, దాని వెనక పోలీసులు అన్నాడు డ్రైవర్ మిర్రర్లో నుండి వెనక్కి చూస్తూ. పోలీసులంటే ఓకే, వీళ్ళెవరు, నీ వెనక మనుషులా అన్నాడు. అదే నాకు అర్థం కావట్లేదు, ఒకసారి ఆపితే నేను కనుక్కుంటాను అన్నాడు ఆదిత్య. ఎలా కనపడుతున్నావురా నీకు? సినిమాల్లో కామెడీ విలన్స్లా కనిపిస్తున్నామా? అరే నువ్వు ఫాస్ట్గా పోనివ్వరా అన్నాడు డ్రైవర్ని చూస్తూ. వీరభద్రం మనుషులు వెనకాల వస్తున్న పోలీస్ జీపు హారన్ గట్టిగా కొడుతోంది. పోలీసులకు దారివ్వరా, వాళ్ళు వెళ్ళాక వెళ్ళొచ్చు అన్నాడు ఆ జీప్లో ఉన్న ఒక అతను. వాళ్ళు వెళ్ళాక వెళ్తే మన వీడియో ఎలా తీసుకుంటాం అన్నాడు డ్రైవ్ చేస్తూనే డ్రైవరు. నీకంటే నీకు అదే ఇంపార్టెంట్ ఏంట్రా? అంత స్వామి భక్తి ఉందా నీకు? వాడు ఎప్పుడన్నా నిన్ను కనీసం ఇంట్లోకైనా రానిచ్చాడ్రా? అలాంటి వాడి కోసం ఇప్పుడు పోలీసులతో తన్నులు తింటావా అన్నాడు అతను. అంటే అంతే అంటావా అంటూ పక్కకి దారిచ్చాడు డ్రైవరు. పోలీసులు ముందుకు వెళ్ళిపోయారు. అంతేకాకపోతే ఏంట్రా, వాడు కొడుకే వాడికి విలువివ్వడు, నువ్వంత విలువిచ్చి పోలీసులతో తన్నించుకోవడం అవసరమా? ఇప్పుడు మనం నిదానంగా వెళ్దాం, ఏం కాదు, ఇప్పుడు చేయాల్సింది పోలీస్ జీప్ని ఫాలో అవ్వడమే అన్నాడు. ఆదిత్య ఉన్న వ్యాను ఫాస్ట్గా వెళ్ళి ఎటు వెళ్ళిందో కనిపించకుండా పోయింది. పోలీసులు చుట్టూ చూసుకుంటూనే అక్కడ అదే రోడ్డు ఉండడం వల్ల స్ట్రైట్గా అలా వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వెనకే వీరభద్రం మనుషులు. ఒరే ఆపరా అన్నాడు జీప్లో ఉన్న ఒక వ్యక్తి. ఇప్పుడేమైందిరా అన్నాడు డ్రైవర్. నేను బాత్రూమ్కి వెళ్ళాలి అన్నాడు. కాసేపు ఆపుకోరా, పోలీసులు ఆదిత్యను అరెస్ట్ చేస్తుంటే నేను వీడియో తీస్తూ ఉంటాను, అప్పుడు నువ్వు పని నువ్వు చేసుకో అన్నాడు. నాకు అసలే షుగర్ ఉంది చెప్తున్నాను, మీరు ఆపకపోతే ఇది పాడవుతుంది, వాసన గీసన అంటే ఒప్పుకోను మరి నేను అన్నాడు. పోలీసులకే కనపడకుండా మాయమైంది అది, వాళ్ళు వెనకే వెళ్ళి మనమేం చేస్తాం? ఈ జీపు ఎప్పుడెక్కినా నన్ను ఆ వాసన వెంటాడుతుంది, ఆపరా పక్కకి అన్నాడు ఇంకొక అతను. వాడి కోసం అక్కడ ఆగి వాడు వెళ్ళి వచ్చి జీప్ ఎక్కుతుంటే వీళ్ళని తప్పించుకుని వెళ్ళింది ఆదిత్య ఉన్న వ్యాను. అదేంటి వీళ్ళు ఇప్పుడు వచ్చారు రోడ్డుకి అన్నాడు అతను. అరే వాళ్ళు వెనకే పోరా, పోలీసులను తప్పించుకోవడం కోసం వీళ్ళు ఎక్కడో పక్కకు ఆగారురా, మనకు దొరికారు, వదలకు కూడా పోని అన్నాడు అతను. పోలీసులు తప్పించుకున్నాము అంటే మళ్ళీ వీళ్ళెవర్రా, వెనకాల జీప్ ఫాలో అవుతూనే ఉంది అన్నాడు ఆదిత్య వ్యాన్లో ఉన్న ఇంకొక అతను. ఆ జీప్ అయితే వీరభద్రంద్రా, వాళ్ళు ఎందుకు వస్తున్నారు వీడి వెనక అన్నాడు ఇంకొక అతను. వాళ్ళని అడిగితే పోలే అన్నాడు. వాళ్ళకి అంత విలువివ్వాల్సిన అవసరం ఏం లేదు, కానీ వాళ్ళని తప్పించుకుని ముందుకు వెళ్ళటానికి ట్రై చెయ్యి అన్నాడు. అతను అన్నట్టుగానే వాళ్ళని తప్పించుకుని మట్టి రోడ్డు గుండా ఒక పెద్ద బిల్డింగ్ దగ్గరకు వచ్చి ఆగింది వ్యాను. ఆదిత్య తలకు పిస్టల్ గురిపెట్టి దిగు కిందకి అన్నాడు ఒకడు. మాట్లాడకుండా దిగాడు ఆదిత్య. ఇక్కడ నీ సినిమా ఫైట్లేమీ ట్రై చేయకు, నోరు మూసుకుని చెప్పింది చెప్పినట్టు నడు అన్నాడు. మాట్లాడకుండా వాళ్ళతోటే వెళ్తున్నాడు. గుమ్మం వరకు వెళ్ళాక కూడా వచ్చిన వాళ్ళంతా ఆగి అక్కడి నుండి ఇంకొక నలుగురు యాడ్ అయ్యారు లోపలికి తీసుకువెళ్ళటానికి. ఆదిత్యని గదిలో పెట్టి బయట తలుపు లాక్ చేశారు. చుట్టూ చూశాడు, కెమెరా కనిపిస్తోంది. అంటే లోపల నేను ఏం చేసినా వాళ్ళు చూస్తూ ఉంటారు. మాట్లాడకుండా బ్యాగ్ తీసి పక్కన పెట్టి చుట్టూ చూశాడు. రూమ్ అంతా ఖాళీగా ఉండడంతో నేలపైన రిలాక్సింగ్గా పడుకున్నాడు. ఎలాగూ లక్ష్మి ట్రాకర్ పెట్టింది కదా, దాంతో పోలీసులు ఎలాగూ వస్తారని తెలుసు. వాళ్ళకి ఎదురు తిరగడానికి ప్రయత్నించలేదు ఆదిత్య. పైనుండి ఒక ఆజానుబాహుడు కిందకి హోందాగా నడిచి వచ్చి, ఏం చేస్తున్నాడ్రా అన్నాడు వాళ్ళ మనుషులతో. హాయిగా పడుకుని నిద్రపోతున్నాడు బాస్ అన్నాడు ఒకడు. ఏంటి, మనం ఇంత బిల్డప్తో తీసుకొచ్చి లోపల పెడితే పడుకుని నిద్రపోతున్నాడా అన్నాడు అతను. అవును బాస్, ఇదిగో కావాలంటే చూడండి అంటూ స్క్రీన్ చూపించాడు. తను కూడా తెచ్చిన బ్యాగ్ పక్కగా పెట్టుకుని అటు తిరిగి హాయిగా పడుకుని ఉన్నాడు ఆదిత్య. వీడు భయపడలేదా? భయపడలేనట్టు నటిస్తున్నాడా అన్నాడు అతను. సినిమావాడు కదా బాస్, ఆ మాత్రం నటన ఉండాలండి. ఒకసారి మనం ఏంటో రుచి చూపిస్తే అప్పుడొస్తుంది తన్నుకుంటూ భయం అన్నాడు అతను. అంతే అంటావా? మరి ఇంకెందుకు ఆలస్యం, లేపి తీసుకురా అన్నాడు అతను. ఒకడు డోర్ తీసుకుని లోపలికొచ్చి, మా బాస్ నిన్ను పిలుస్తున్నాడు రా అంటూ లేపాడు. పోలీసులు రావడానికి టైం పట్టేలా ఉంది. ఈలోపు వీళ్ళతో కొంచెం మాటల్లో పెడితే మంచిది అనుకుని నిద్దట్లో లేచినట్లు లేచి ఏంటి అన్నాడు. మా బాసు నేను రమ్మంటున్నాడు అన్నాడు అతను. బ్యాగ్ తీసుకుని మళ్ళీ భుజానికి వేసుకుని అతని వెనకే వచ్చాడు ఆదిత్య. అతని దగ్గర బ్యాగ్ తీసుకోరా అన్నాడు అతను. మర్యాదగా చెప్తున్నాను, ఎవరూ దగ్గరికి రావద్దు, ఈ బ్యాగు నేను ఇవ్వను అన్నాడు ఆదిత్య. ఇవ్వవా? ఏముంది దాంట్లో అన్నాడు ఒకడు. ఆ షాపు దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తికి ఇమ్మని ఇచ్చారు దీన్ని. అతనికి ఇవ్వడం వల్ల అక్కడ ఒక నలుగురు ప్రాణాలు రక్షించబడతాయి. నేను అతనికే ఇస్తాను, మీకివ్వను అన్నాడు ఆదిత్య మొండిగా. వాడిని పిలవండ్రా అన్నాడు అతను. నువ్వు ఇవ్వాలి అనుకుంటున్న వాడిని నేనే అంటూ ఆదిత్య దగ్గరకు వచ్చాడు ఒక వ్యక్తి. ఏంటి భయ్యా ఇది, నువ్వు అక్కడ తీసుకోవడం మానేసి మళ్ళీ నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చావు, అక్కడే ఇచ్చేసేవాణ్ణిగా అన్నాడు ఆదిత్య. అక్కడే నేను బ్యాగ్ తీసుకుంటే నేను బ్యాగ్ తీసుకున్న వెంటనే పోలీసులు వచ్చి నన్ను చుట్టుముట్టేసి దాన్ని పట్టుకుని నా వెనకున్న వీళ్ళందరినీ పట్టుకుందామని ప్లాన్ కదా అన్నాడు అతను. పోలీసులేంటి భయ్యా, నాకు నిజంగా ఏం తెలీదు, వాళ్ళని చంపేస్తారు అన్నారని నేను ఇవ్వడానికి వచ్చాను అంతే అన్నాడు అమాయకంగా. బాస్, వీడిని పోలీసులు ఒకటే కాదు వీరభద్రం మనుషులు కూడా ఫాలో అయ్యారు అన్నాడు ఒక అతను ముందుకొచ్చి. వీడు వీరభద్రంకి కావలసినవాడా? ఏంటి ఇలాంటి పనులు చేయనని మళ్ళీ ఎందుకు వచ్చారు మన వెనక అన్నాడు అతను. వెంటనే ఆదిత్య కల్పించుకుంటూ, ఆ వీరభద్రం సార్ వాళ్ళ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు అన్నాడు. అబ్బా, దొరికాడ్రా వీరభద్రం. మొన్న మనం అడిగితే ఏం చెప్పాడ్రా? పిల్లలకు హాని కలిగించే ఇలాంటి పనులు నేను చెయ్యను అన్నాడు కదా. ఇప్పుడు వాడి పిల్లల కోసమే ఈ పనులన్నీ చేస్తాడు అన్నాడు అతడు. అయ్యో, ఆయనకి కానీ ఫోన్ చేయకండి సార్, అసలే పెద్ద ఆయన, నాకేదైనా అయ్యిందని తెలిస్తే ఆయనకి హార్ట్ అటాక్ అలా ఏదైనా వచ్చిపోతే అన్నాడు ఆదిత్య. అబ్బా, అంత ఇష్టమా నువ్వంటే? సరే, హార్ట్ అటాక్ ఎలా వస్తుందో చూద్దాం అన్నాడు. ఫోన్ చేసి వీరభద్రం నేను అన్నాడు హోందాగా. నేనంటే నేనేంట్రా తుత్తిరి నా కొడక, నీకు పేరు లేదా అన్నాడు అటునుండి వీరభద్రం. ఫోను చెవి దగ్గర నుండి దూరంగా జరిపి మళ్ళీ దగ్గరికి పెట్టుకుంటూ నా పేరు సర్దార్ అన్నాడు. నువ్వు మొన్న ఫోన్ చేశావు, నేను చెయ్యను అని చెప్పాను, మళ్ళీ ఇప్పుడేంటి? నేను చెయ్యనంటే చెయ్యను, ఇదే నా లాస్ట్ మాట, ఫోన్ చేసి నన్ను విసిగించకు అంటూ ఫోన్ పెట్టేశాడు వీరభద్రం. ఏంట్రా అందరూ ఇలా తయారయ్యారు, మనం అంటే ఎవరికీ భయం లేదా? వీడు భయపడకుండా దర్జాగా నిలబడి కబుర్లు చెప్తున్నాడు, వాడు చూస్తే మాట్లాడే మాట్లాడకుండా ఫోన్ కట్ చేశాడు అన్నాడు సర్దార్. మళ్ళీ చెయ్యండి బాస్ అన్నాడు అతను. ముందు నువ్వు మాట్లాడి నా గురించి చెప్పి అప్పుడు నాకు ఇవ్వు. నువ్వుండు, వాడికంటే వెదవ కావాలి వాడితో మాట్లాడాలంటే అంటూ చుట్టూ చూసి ఇదిగో నువ్వు చెయ్యి, మాట్లాడి అప్పుడు నాకు ఇవ్వు అన్నాడు అక్కడ ఉన్న ఇంకొక వ్యక్తిని చూస్తూ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.